ఒకసారి మీ గోత్రం, మీ పేరు, భార్య పేరు, పిల్లల పేరు చెప్పుకోండి అందరూ కూడా.
అందరూ మీ మనసులో మొదట మీ గోత్రాన్ని, తర్వాత మీ పేర్లు, మీ యొక్క భార్య పిల్లల పేర్లు, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళ పేర్లంతా కూడా మనసులో తలుచుకోండి ఒకసారి.
చెప్పండి అందరూ. మమ కుటుంబస్య బాంధవస్య పరివారస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ మనః సంకల్పిత సర్వ కార్య ఆనుకూల్యత సిద్ధ్యర్థం సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత
మమ కుటుంబస్య బాంధవస్య పరివారస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ మనః సంకల్పిత సర్వ కార్య ఆనుకూల్యత సిద్ధ్యర్థం సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత కోదండరామస్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రయాణిక దీక్ష క్రతుయుత ప్రతిష్ఠ దివసే
కోదండరామస్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రయాణిక దీక్ష క్రతుయుత ప్రతిష్ఠ దివసే మాధ్యాహ్నకాలే స్వామినః విశేష శాంతి కళ్యాణ మహోత్సవ కర్మణి శ్రీ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం సస్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ కోదండరామస్వామినః
మధ్యాహ్నకాలే స్వామినః విశేష శాంతి కళ్యాణ మహోత్సవ కర్మణి శ్రీ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం సస్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ కోదండరామి నామ రమ విశేష శాంతి కళ్యాణ
విశేష శాంతి కళ్యాణ మహోత్సవం ఆచార్య ముఖేన అహం కారయిష్యే.
ఆచార్య గట్టి మేళం
అందరూ నమస్కారం చేసుకోండి.
బాబు, గట్టి మేళం చేయండి.
వాద్యకారులు గట్టి మేళం. కంకణ ధారణ జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఆ తల్లికి ఎనిమిది సంవత్సరములు. ఆ సమయంలో శివధనస్సు అనేటువంటి శివుడు వాడినటువంటి ధనస్సుని జనక మహారాజు యొక్క రాజ్యంలో ఉంచుకుంటాడు ఆయన. ఆ శివధనస్సు ఎలాంటిదంటే పదివేల మంది సైనికులు కూడా ఆ ధనస్సుని జరుపలేరు. అంత శక్తివంతమైనటువంటి శివధనస్సుని సీతమ్మ తల్లి ఒక ఒకనాడు ఆడేటువంటి సమయంలో తన చెలికత్తెలతో ఆడుతూ పూబంతులతో ఆడుతుండేటువంటి సమయంలో ఆ శివధనస్సును తన చేతితో జరిపిందట. అప్పుడు ఆ జనక మహారాజు చూశాడు, ఆ తల్లి లక్ష్మీ స్వరూపమైనటువంటిదని భావించి ఆమెకు సమానమైనటువంటి శక్తి సంపత్తి కలిగినటువంటి పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి స్వరూపమైనటువంటి వారిని ఆమెకి వివాహం చేయ తలచి స్వయంవరాన్ని ప్రకటించాడు. ఏమిటా స్వయంవరం అంటే, ఎవరైతే ఆ శివధనస్సుని పైకెత్తుతారో వారికి మా కుమార్తె అయినటువంటి సీతమ్మ తల్లినిచ్చి వివాహం చేయదలచాను అని అన్ని రాజ్యాలకు చెప్పి పంపుతాడు. అప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి యాగ సంరక్షణార్థం ఆయన విశ్వామిత్ర మహర్షితో ఉంటారు. అప్పుడు అక్కడికి కూడా ఆ స్వయంవర విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి అక్కడికి వెళతాడు. ఎక్కడికి వెళ్ళారో తెలుసా? ఇది మన గ్రామం పేరేమిటి?
చంద్రారెడ్డి పాలెం కాదు, మిథిలా నగరం. ఇక్కడికి మేమంతా కూడా ఈ రోజు వరకు, ఈ పూట వరకు మేమంతా కూడా విశ్వామిత్రాది మహర్షులుగా భావించి మా రాముడితో పాటు మేము ఇక్కడికి వచ్చాం. మరి సీతమ్మ తల్లు ఇక్కడ మిథిలా నగరంలో జన్మించినటువంటి మీ అమ్మాయి కాబట్టి మేము స్వాములు అందరం కూడా రాముడి వైపు, మీరందరూ కూడా అమ్మవారి వైపు. మరి రాముడు గొప్పవాడు అమ్మవారు గొప్పదో చూద్దాం మరి తర్వాత విషయం. ముందు మేమంతా కూడా ఇక్కడికి వచ్చాం మిథిలా నగరానికి. మేమిది ఈ గ్రామం అని మర్చిపోయి అమ్మవారు జన్మించినటువంటి పుణ్యస్థలంగా భావించి మీరందరూ కూడా ఆ తల్లి సీతమ్మను పోలినటువంటి త్రిమూర్తులందరూ కూడా ఉన్నారు కాబట్టి చక్కగా ఆ తల్లి స్వరూపాన్ని ఇక్కడే జన్మించిందని ఆమెను వివాహం చేసుకోవటం కోసం రామచంద్రమూర్తితో కలిసి వచ్చాం. మరి శివధనస్సు ఎత్తుతాడో లేదో, మీ సీతమ్మ తల్లిని వివాహం చేసుకుంటాడో లేదో, లేదా రాముడు గొప్పవాడో సీతమ్మ తల్లి గొప్పదో తర్వాత తెలుసుకుందాం. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ మధ్య మధ్యలో తెలుసుకుంటూ గోవిందనామ స్మరణ చేసుకుంటూ మీరు చేయవలసింది నిశ్శబ్దంగా ఉండటమే. కొద్దిసేపు ఎంత అమృతతుల్యమైనటువంటి మాటలు చూడండి, భగవంతుడి గురించి వింటూ ఉంటే అమృతం కూడా సరిపోదు ఆ రాముడి గురించి చెప్పుకుంటూ ఉంటే. కాబట్టి కొద్దిగా నిశ్శబ్దంగా ఓపికగా భక్తిగా ఉంటే చక్కగా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి.
సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. పరావరే జనే దిశంతం నాశయంతురే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య ధారి
పవిత్రం విదతం పురాణం
येన భూతస్తరతిష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన పూతాః
అధికాత్మానమవాదింద్రనేమ
లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం లోకస్మధ్రాయమానం మహత్ అమృతస్య ధారా బహుధా దోహమానం
శరణన్నో లోకేశ్వరికాం దదాతు.
మణందాయ రాత్రమూర్తదే
సహస్రపాదాగ్నిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటీకధారిణే నమః. తేన దేవా పవిత్రేణ
ఆత్మానం పునతే సదా
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రసునేతే సహమాపునాదు రాజా ప్రభునాభిః పునాదు మా
పునాదు మన్నాద్యం
వీర్యం తేనాహం
మధునో మధవ్యేన పరమేణ
నాద్యేన వీర్యేణ పరమో నాదో పరవ్యాసాని తేజసే త్వా శ్రియే సదే బలాయాన్నాద్యాయ ప్రాస్నామి.
మధుపరతం నివేదయామి.
యోగే యోగే తవస్తరం వాజే వాజే అవామహే.
కాయ ఇంద్రమూతయే
కార్యాహం దేవా తత్యోధకం రాష్ట్రప రాష్ట్రపస్యతి పత్యందేవా తత్యోషం
వస్త్రాలకి ఎలాంటి ఖర్చు చేయవలసినటువంటి అవసరం లేదు. మరి ఎలా? మన ఇంట్లో చక్కగా అమ్మాయికి ఆడపిల్లకి వివాహం చేసిన తర్వాత సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన సమయంలో అక్కడ వైద్యశాలలో మనం ఎదురు చూస్తుంటాం. ఏంటి, అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడా, అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడా. అబ్బాయి పుట్టాడు అనుకోండి, అబ్బా అబ్బాయి పుట్టాడయ్యా అని సంతోషంగా చెప్పుకుంటాం. అమ్మాయి పుట్టింది అనుకోండి, అమ్మాయే పుట్టిందండి అని అనుకుంటాం. కానీ ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయాన్ని నిజం ధర్మాలలో వేదాలలో చెప్పినటువంటి విషయం. అబ్బాయి పుట్టాడు అనుకోండి, వంశాభివృద్ధి కలుగుతుంది, అది వేరే విషయం, వంశం నిలబడుతుంది. మరి అమ్మాయి పుడితే మీరు ఆ రోజు సంతోషించతగినటువంటి విషయం, మహాలక్ష్మే మీ ఇంట పుట్టిందని భావించండి. ఎందుకో తెలుసా? మీకు కన్యాదానం ఇచ్చేటువంటి శక్తి ఆ అమ్మాయి మీకు కల్పించింది. అంటే ఏం చేయాలి? ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచి ఆ అమ్మాయికి సరైనటువంటి వరుణ్ణి చూసి
నారాయణ ధ్యాన సావధాన సాకేతపురీశ్వరే దశరథే పుత్రీయనాం యత్పరే క్షీరాన్నం ప్రతిపాదయత్యైకదం దృష్ట్యావలోభ్య స్వయం కృత్యాత్మానమివాదరక్షితలేయాదో చతుర్థ హరిః శ్రీమాన్ జగదేకమోహనవపుర్ సద్యాత్ సదా మంగళం. లగ్నే సావధాన
ముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సాంగోపాంగ పురాణ వేద్యమనగం వేదాదిగం వైష్ణవం సుస్నిగ్ధం సుఖ విప్రియం శుభకరం రామాయణం రాజితం భవ్యం.
కార్యక్రమాన్ని మీరందరూ కూడా కలిసి నిర్వహిస్తూ ఉన్నారు. ఆ స్వయంవర కార్యక్రమంలో రామచంద్రమూర్తి శివధనుస్సుని ఎత్తడానికి వెళ్ళాడు. శివధనుస్సుని ఎత్తిన వెంటనే మిగిలినటువంటి రాజులు చక్రవర్తులు ఎవరు కూడా ఎత్తలేకపోయారు. శివధనుస్సుని ఎత్తిన వెంటనే పెళ్ళున ఆ శివధనుస్సు విరిగిపోయిందట. కాబట్టి అలా శివధనుర్భంగాన్ని జరిపిన వెంటనే సీతమ్మ తల్లి చక్కగా ఒక వరమాలను తీసుకుని వచ్చి రామచంద్రమూర్తి యొక్క మెడలో వేసింది. అక్కడ నుంచి కళ్యాణ క్రతువు ప్రారంభమైంది. అందుకనే మీ మిథిలా నగరంలో స్వామి యొక్క సీతారామ కళ్యాణాన్ని జరుపుకుంటున్నాం. అందుకనే మొట్టమొదటిగా జరిగినటువంటిది వారిద్దరినీ కూడా కూర్చొని పెట్టి అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూడా చక్కగా కంకణ ధారణ చేశారు. అమ్మాయికి అబ్బాయికి, అయ్యా నీవు సీతమ్మ తల్లితో రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లితో సీతమ్మ తల్లి రామచంద్రమూర్తితో వివాహం చేసుకోవటం కోసం కంకణ బద్ధులై ఉంటాము అని చక్కగా ఆ చేతికి కంకణాలను ధారణ చేయటం జరిగింది. ఆ తరువాత జరిగినటువంటి కార్యక్రమం ఏమిటి అంటే, విష్ణుమూర్తి యొక్క పాద పద్మాలకు ప్రతీకమైనటువంటి శఠారిపై పాలతో ఆయన యొక్క పాదాలను కడగటం జరిగింది. ఎక్కడైనా సరే వివాహంలో చక్కగా వినండి, చక్కనైనటువంటి విధానం. ఎక్కడైనా సరే మనం అంతా కూడా మీరంతా భక్తులైనటువంటి వారందరూ కూడా పెద్దలైనటువంటి వయసులో పెద్దలు ఉన్నటువంటి వారికి పిల్లలు నమస్కారం చేసుకుంటారు. అయితే సాధువులు, అర్చకులు ఇలాంటి వారికి వయసులో చిన్నవారైనా సరే పాదాలకు నమస్కారం చేసుకోవచ్చు. అయితే ఒక్క వివాహంలో మాత్రమే వచ్చినటువంటి అమ్మాయిని లక్ష్మీ స్వరూపంగా భావించి అబ్బాయి చిన్నవాడైనా పెండ్లి కుమారుడు చిన్నవాడైనా ఆయన కాళ్లను కడిగి ఆ నీటిని శిరస్సు మీద చల్లుకోవటం జరుగుతుంది. ఎందుకో తెలుసా? అబ్బాయి విష్ణు స్వరూపంగా భావించడం జరుగుతుంది. మరి మానవులకే అంత కార్యక్రమం జరిగితే శ్రీమన్నారాయణమూర్తి యొక్క పాద పద్మాలకు ప్రతీకమైనటువంటి స్వామి యొక్క పాదాలపై చక్కగా పాలతో కడిగి ఆ పాదాన్ని, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానై పాదం. ఆ పాదం ఎలాంటిదో తెలుసా? శ్రీమన్నారాయణమూర్తి మానవులెవరూ కూడా కడిగినటువంటిది కాదు, బ్రహ్మ కడిగిన పాదము ఆయన. అలాంటి బ్రహ్మ కడిగిన పాదాన్ని పాలతో చక్కగా పెళ్లి కుమారుడైనటువంటి ఆ స్వామిని పాలతో కడిగి ఆ పాదాలను మన మీద ప్రోక్షణ చేసుకున్నాం. తరువాత మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇచ్చినటువంటి అమ్మాయికి అబ్బాయికి ఇచ్చినటువంటి నూతన వస్త్రాలను చక్కగా ధారణ చేసి వారిద్దరు కూర్చొని ఉన్నారు ఆనందంగా. మరి ఇప్పుడు లగ్న సమయం, ఆ వారిద్దరికి కూడా వివాహం చేసేటువంటి సమయం మనకి ప్రారంభం కాబోతూ ఉన్నది. అయితే మా రాముడేమో చక్కగా వివిధములైనటువంటి వేద విద్యలు నేర్చుకుని మారీచ సుబాహుల్ని సంహరించి చిన్న వయసులోనే చతుర్వేదాలను ధనుర్విద్యను నేర్చుకుని విష్ణు అంశ సంభూతంగా ఉన్నాడయ్యా. మీ సీతమ్మ తల్లేమో అష్టవర్షాత్ భవేత్ కన్యా, ఎనిమిది సంవత్సరాల అమ్మాయి పసిపాపలాగా కనిపిస్తుంది. మా రాముడికి సరిపోతుందో లేదో, ఆయన శక్తికి సరిపోతుందో లేదో అనుమానంగా ఉంది అని మాకంతా కూడా భావన కలుగుతూ ఉంది. సరే, మరి మీరందరూ కూడా ఆ సీతమ్మ తల్లి తరఫైనా కూడా మేమే చెబుతాం మీ తరఫున కూడా. సీతమ్మ తల్లి ఆ రాముడు అంత శక్తివంతుడైతే పదివేల మంది జరపలేనటువంటి ధనుస్సును కూడా ఆమె తన చేతితో జరిపించారు. కాబట్టి ఆమె కూడా అంత శక్తివంతమైనటువంటిదే. కాబట్టి వారిద్దరు కూడా లక్ష్మీనారాయణ స్వరూపమే. కాబట్టి ఇక్కడ ఆదర్శ దంపతులుగా సీతారాములుగా కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నారు. కాబట్టి ఆ తల్లికి స్వామికి భేదభావం లేదు. ఎందుకో తెలుసా? మన ధర్మంలో మన వేదాలలో ఉండేటువంటి గొప్పతనం, భార్యకి ఇచ్చినటువంటి స్థానం చూడండి. అక్కడ శ్రీమన్నారాయణమూర్తికి ఎక్కడ ఉంటుందో తెలుసా? మహాలక్ష్మి తన హృదయంలో ఉంటుంది. హృదయస్థ లక్ష్మి తన మనసులోనే పెట్టుకున్నాడు ఆ లక్ష్మీ అమ్మవారిని, ఇంకా బయటికి వెళ్ళనీయకుండా. మరి వెళ్ళిపోతే తన బిడ్డలైనటువంటి వారి బిడ్డలైనటువంటి మన దగ్గరికి వస్తూ వెళ్తుంటుంది ఆమె, ఇబ్బంది లేదు. కానీ స్వామి దగ్గరే ఉంటుంది ఆమె హృదయంలో. మరి పార్వతీ పరమేశ్వరుడు అమ్మవారిని ఎక్కడ పెట్టుకున్నాడయ్యా? తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చాడు. మరి సరస్వతి బ్రహ్మదేవుడు తన వాక్కులోనే అమ్మవారిని ఉంచుకున్నాడు. చూడండి, అంత భార్యకి ఇచ్చేటువంటి స్థానం మన ధర్మంలో అంత గొప్పది. అందుకనే మన వివాహ వ్యవస్థ అంత గొప్పది. ఎక్కడా కూడా ప్రపంచంలో లేనటువంటి వివాహ వ్యవస్థ మన హైందవ ధర్మంలో, మన వేదాలలో మాత్రమే ఉంది. కాబట్టి ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు వచ్చేటువంటి యొక్క ఈ కలి ప్రభావం నుంచి మనం బయటపడి ఆ సీతారాముల్ని ఆదర్శంగా తీసుకొని భార్యాభర్తలు ఎలా ఉండాలో నేర్చుకొని ఆ స్వామి యొక్క ఆ ఆయన యొక్క వెంట మనమందరం కూడా నడుద్దాం. స్వామి యొక్క కళ్యాణ కార్యక్రమంలో పాల్గొందాం. చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం.